నమస్తే, welcome to A one T V Telugu News. Updates చూద్దాం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో సిఐటియు అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా మహాసభను సీఎం ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయం నుండి సీఎం ఫంక్షన్ హాల్ వరకు సుమారు మూడు వందల మంది ఆశా కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీఎం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మహాసభలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
జెండా ఆవిష్కరణ జిల్లా అధ్యక్షురాలు సుజాత ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి మహాసభ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయం చేయాలి, అట్లాగే ఉద్యోగ భద్రత కల్పించాలి, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, అట్లాగే మెడికల్ సెలవులు ఇవ్వాలి, ఆదివారం సెలవులు ఇవ్వాలి, ఆ నెల ఆ సంవత్సరానికి ఇరవై రోజులు క్యాజువల్ సెలవులు ఇవ్వాలి. అట్లాగే ఈరోజు పనిభారం పెరిగి అంటే పారితోషికం లేని పనుల వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వీటిని పనిభారాన్ని తగ్గించాలి. అట్లాగే స్ఫూటం డబ్బాలను మాతోని మోయిస్తున్నారు, మాతోని మోయించొద్దు. అట్లాగే నెలకిన్ని గర్భిణీలు ఉండాలి, ఇన్ని డెలివరీలు ఉండాలనేసి అంటే సహజంగా కాకుండా ఇన్ని ఇన్ని టార్గెట్లు ఉండాలనే కండిషన్ ప్రభుత్వం పెడుతుంది. ఆ కండిషన్లు రద్దు చేయాలి. అందుకని ఇవన్నీ కూడా మేము పెట్టిన డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మాకు అనేక హామీలు ఇచ్చింది. పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం, ఇతర అనేక హామీలు కూడా ఇచ్చింది. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిష్కారం చేయాలి. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు కనీస వేతనం, ఇతర సౌకర్యాలన్నీ కల్పించాలి. కల్పించలేనట్లయితే రానున్న కాలంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతాం. ఖబర్దార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేసి ఈ మహాసభ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.
నిన్న తీసేది నిన్నటి.